సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ Sitaram Yechury గారు మరణించడం దేశంలో ఉన్నటువంటి వామపక్ష శ్రేణులకి, అభ్యుదయ శక్తులకి, లౌకికవాదులకి లోటు. ఎందుకంటే డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో మేము ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నటువంటి సమయంలో ఆయన ఎస్ఎఫ్ఐ నాయకులుగా ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షులుగా మూడు సార్లు నిలిచాడు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా డైరెక్ట్గా ఇందిరాగాంధీ గారిని కూడా ఎదిరించి పోరాటం అనేటువంటిది జరిగింది. ఆయన అంచెలంచెలుగా ఎదిగి రాజ్యసభ సభ్యుడిగా ఉండి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శికి ఎన్నికయ్యాడు. ఎన్నిక కావడం ప్రత్యేకత కాదు, ఆయన గొప్ప విషయం ఏంటంటే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ మతోన్మాద ప్రమాదం అనేటువంటిది వస్తూ ఉంది. ఈ దేశం లౌకిక దేశం, లౌకిక విలువలు కలిగిన దేశం, అనేక కులాలు అనేక మతాలు కలిసిమెలిసి ఉండేటువంటి ఈ దేశంలో మతోన్మాదం అనేటువంటిది పెచ్చిరిల్లిపోతూ ఉంది. కాబట్టి మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని చెప్పేసి అన్ని పార్టీలకి పిలిపించి ఇండియా కూటమిని నిర్మాణం చేయటంలో ఆయన ప్రధానమైనటువంటి కృషి చేశాడు. గతంలో యూపీఏ ప్రభుత్వం వచ్చింది. ఆ యూపీఏ ప్రభుత్వం రావడంలో కూడా Sitaram Yechury గారు మంచి కృషి చేయటం అనేటువంటిది జరిగింది. Sitaram Yechury గారు లేని లోటు ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఆశయాలు లక్ష్యాలను సాధించడం కోసం పార్టీ పునరంకితమై కృషి చేస్తుంది. guntur జిల్లాతోటి ఆయనకున్నటువంటి అనుబంధం కూడా చాలా మంచి అనుబంధం guntur జిల్లాతోటి ఉంది. వాళ్ళ తాతయ్య గారు వాళ్ళంతా న్యాయవాదులుగా ఉండి జడ్జీలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన guntur లో ఒక సంవత్సరం పాటు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉండటమే కాదు, ఇక్కడ జరిగినటువంటి అనేక సభల్లో భారత రాజకీయాలకు సంబంధించి, లౌకిక తత్వానికి సంబంధించి, భారత రాజ్యాంగానికి వచ్చేటువంటి ప్రమాదానికి సంబంధించి, అక్టోబర్ మహావిప్లవ వార్షికోత్సవానికి సంబంధించి ఇలాంటి అన్ని అంశాల్లోనూ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సదస్సులు పెట్టాం, అనేక బహిరంగ సభలు పెట్టాం. ఆ బహిరంగ సభల్లో ఆయన తనదైనటువంటి శైలిలో అందరినీ ఉర్రూ తొలగించే విధంగా ఉపన్యాసాలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఆశయాల కోసం, లక్ష్యాల కోసం పునరంకితమై పనిచేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ Sitaram Yechury మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఏచూరి సీతారాం గారు గత నాలుగు దశాబ్దాలుగా నాకు పరిచయం. ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదువుకునే రోజుల్లో ఆయన ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చారు. ముఖ్యంగా ఆయన ఎస్ఎఫ్ఐ నాయకుడిగా ఉండగానే నాకు పరిచయం అయ్యారు. నేను కూడా ఎస్ఎఫ్ఐలో ఆ రోజుల్లో పనిచేయటం అనేది జరిగింది. ఈరోజు ఆయన జాతీయ స్థాయి రాజకీయాలని ప్రభావితం చేసే స్థాయికి ఆయన చేరుకున్నారు. ముఖ్యంగా ఈ రోజున భారతదేశంలో సంకీర్ణ రాజకీయాల కాలంలో ఈ సంకీర్ణ మంత్రివర్గాలు ఏర్పడటంలో కానీ, అలాగే మతతత్వ రాజకీయాలను ఎదిరించడంలో కానీ ఆయన ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. రాజ్యసభ సభ్యుడిగా దేశంలో ఏ ప్రాంతంలో సమస్యలున్నా ఆయన వాటికి వ్యతిరేకంగా ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఆయన మాట్లాడటం అనేది రాజ్యసభలో జరిగింది.
ఆయన పేదవాళ్ల గొంతుగ్గా, అణచివేతకు గురైన వర్గాల గొంతుగ్గా ఆయన పనిచేశాడు. ముఖ్యంగా ఈ దేశంలో సమసమాజ స్థాపనే ముఖ్య లక్ష్యంగా పనిచేసే సిపిఎం పార్టీలో కీలక పాత్ర పోషించి ఆయన మరణించడం అనేది బాధాకరం.
శ్రీ సీతారాం ఏచూరి ఒక విద్యార్థి నాయకుడుగా, యువజన నాయకుడుగా ఈ దేశంలో ప్రతి సమస్య పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగినటువంటి గొప్ప సోషలిస్ట్ నాయకుడు. ఆయన యొక్క మరణించటం, ఆయన మరణ వార్త అనేటటువంటిది ఆధునిక భారత రాజకీయ చరిత్రలో ఊహించుకోలేనటువంటిది. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో రెండు మూడు సార్లు ప్రెసిడెంట్గా గెలిచి మరి అనేకమైనటువంటి విషయాల మీద దేశ అంతర్జాతీయ పరంగా భారతదేశ యొక్క సంబంధాల గురించి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి సంపూర్ణ అవగాహన కలిగినటువంటి, మరి ముఖ్యంగా లౌకికవాదం ఇది ఇప్పుడున్నటువంటి గడిచిన పది పదకొండు సంవత్సరాలుగా దేశంలో ప్రతి విషయం పట్ల కూడా మతోన్మాదంతో విషాన్ని చిమ్మేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్నటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, బా బంగ్లాదేశ్ ఇటువంటి దేశాల్లో మతోన్మాద పాలన వలన ఆ దేశాలు కుప్పకూలిపోతున్నప్పుడు కూడా ఏమాత్రం దాని నుంచి కూడా గుణపాఠం నేర్చుకోలేనటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాడుతూ ఇండియా కూటమి ఏర్పడటంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి గొప్ప సోషలిస్ట్ నాయకుడు శ్రీ సీతారాం ఏచూరి గారు. నిజంగా వారు మరణించటం నేర్చింపదగినటువంటి నాయకుడు శ్రీ సీతారాం ఏచూరి గారు మరణించటం జీర్ణించుకోలేనటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు ఆయా మహానాయకుడిని నిరంతరం గుర్తుపెట్టుకొని ఆ ఐడియాలజీతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ఆత్మకు శాంతించాలని, మరి ఆయన చూపిన బాటలో ఈ యొక్క రాజకీయ పార్టీలన్నీ కూడా ముందుకు పోయే విధంగా దేశాన్ని ఒక మంచి శుభప్రదమైనటువంటి ఆలోచనతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ఆత్మ శాంతించి వారి యొక్క మరణం మరి జీర్ణించుకోలేనటువంటి అంశమైనప్పటికీ కూడా మనం అందరం కూడా ఆ నాయకుడి యొక్క అడుగుజాడల్లో నడవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి నిన్న అనారోగ్య సమస్యలతో ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లో చనిపోయారు. గత పది సంవత్సరాలుగా సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి గొప్ప ఆర్థికవేత్త, సాంఘిక విప్లవకారుడు, అలానే మంచి పార్లమెంటేరియన్. రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేడు వరకు సుమారు పన్నెండు సంవత్సరాల పాటు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఆ సందర్భంగా ఎలాంటి ప్రజా సమస్యల మీదైనా అనర్గళంగా మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నించే దానిలో చాలా ముందు వరుసలో ఉండేవారు. ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రం సమస్యల మీద ప్రత్యేకంగా పార్లమెంట్లో ఎక్కువ ప్రస్తావించారు. ఉమ్మడి andhrapradesh విభజన సందర్భంగా విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది, ఈ విభజన చేయడం కరెక్ట్ కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలకు ఏర్పడిన పరిస్థితుల్లో ఇలా విడగొట్టడం నష్టం అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడిన గొప్ప వేత్త కామ్రేడ్ సీతారాం ఏచూరి. అంతేకాదు, నియంతృత్వ పోకడలు పోస్తున్నటువంటి బీజేపీ నిలువరించడం కోసం ప్రతిపక్ష పార్టీలన్నింటినీ ఐక్యం చేయడం కోసం గొప్ప ప్రయత్నం చేశారు. ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర ఆయన పోషించారు. అందుకని నిన్న rahulgandhi తన ట్వీట్ చేశాడు, ఇండియాకి ఐడియా నష్టపోయిందని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా గొప్ప రాజకీయవేత్తను కోల్పోయామని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీకే కాదు, మార్క్సిస్ట్ పార్టీకే కాకుండా మొత్తం దేశానికి ప్రజాతంత్ర హక్కుల కోసం, లౌకిక విలువల కోసం, పేదల కోసం పనిచేసే ఉద్యమాలన్నిటికీ ఆయన చనిపోవడం పెద్ద లోటు. ఆయన ఏమైతే స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిని అందుకొని రాబోయే కాలంలో ఆ స్ఫూర్తితో ఆ మిగతా ఆశయాల కోసం అని చెప్పి రాబోయే కాలంలో అందరం పనిచేయటమే ఆయన నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.